ఇప్పుడు అన్ని పార్టీల్లో పునర్విభజన భయం పట్టుకుంది. ముఖ్యంగా అన్ని పార్టీల ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి ఎమ్మెల్యేలలో ఈ భయం ఎక్కువగా కనిపిస్తోంది. వచ్చే ఏడాది జనాభా లెక్కల సేకరణ ఉంటుంది అని అమిత్ షా చెప్పేశారు. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన కూడా ఉంటుంది అన్నారు. అయితే ఇప్పుడు అసలు విషయం మొదలవుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి నియోజకవర్గాల పునర్విభజన సమయంలో టీడీపీకి పట్టు ఉన్న ప్రాంతాలన్నింటినీ ఎస్సీ రిజర్వ్డ్గా చేసేశారు. మిగతా నియోజకవర్గాల్లో కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న ఓట్లను సమీకరించుకుని కాపాడుకున్నారు. అలా రెండు వేల తొమ్మిదిలో విజయాన్ని సాధించారు. అయితే ఆ టైంలో రాష్ట్రంలో, కేంద్రంలో రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ ఉండడంతో రాజశేఖర రెడ్డికి బాగా కలిసొచ్చింది. కానీ ఇప్పుడు కూటమి ఇటు రాష్ట్రంలో ఉంది, అలాగే కూటమిలోని ఒక పార్టీ కేంద్రంలో చక్రం తిప్పుతోంది. అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి అనుసరించిన వ్యూహాన్నే ఇప్పుడు కూటమి కూడా చేయాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అంటే తమకు బలమున్న నియోజకవర్గాలను చీల్చి తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. కాకపోతే వైసీపీలో కొంత ఎక్కువ భయం స్టార్ట్ అయింది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న నేతల్లో కూడా ఆ భయం కనిపిస్తోంది. అయినా కానీ నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తమకు ఎక్కడ బలంగా అనుకూలంగా ఉన్న నియోజకవర్గాలు ఉంటాయో అక్కడికే వెళ్లి పోటీ చెయ్యొచ్చు అనే కాన్సెప్ట్ కూడా వైసీపీలో కనిపిస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని సంబంధిత వర్గాలు వెల్లడించిన విషయం తెలిసిందే. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగనున్నట్లు పేర్కొన్నాయి. అనంతరం లోక్సభ స్థానాల విభజన ప్రక్రియ ఉంటుందని తెలిపాయి. అది రెండు వేల ఇరవై ఎనిమిదికి ముగుస్తుందని వెల్లడించాయి. చివరిసారిగా రెండు వేల పదకొండులో జనగణన చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సి ఉన్నప్పటికీ కరోనా మహమ్మారి కారణంగా వాయిదా పడింది.